అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. దీనికంటే ముందు వీడియో టెంపుల్ టూర్ సిరీస్లో పాండవదూత పెరుమాళ్ళ గురించి పెట్టాను కదా. తిరుపాడగం ఆ క్షేత్రం పేరు. అక్కడి నుంచి బయలుదేరి తిరుపవళవణ్ణం ఆ క్షేత్రానికి వచ్చామన్నమాట. అది ఒక దివ్యదేశం. ఇదిగో ఈ కనిపించేదే పవళవణ్ణం క్షేత్రం. ఇక్కడి నుంచి సుమారు ఆపోజిట్గా ఎదురుగా అర కిలోమీటర్ల దూరంలో పచ్చైవణ్ణం అనే ఒక క్షేత్రం ఉంది. ఈ పవళవణ్ణం పచ్చైవణ్ణం కలిపితేనే ఒక దివ్యదేశం అనమాట. ఈ రెండు క్షేత్రాలని దర్శించుకుంటేనే ఒక దివ్యదేశం సందర్శన పూర్తయినట్టు అనమాట. ఈ పవళవణ్ణం క్షేత్రం ప్రత్యేకత ఏమంటే స్వామి పగడపు రంగులో ఉంటారు, ప్రవాళ వర్ణంలో. దాన్ని తమిళంలో పవళవణ్ణం అంటారు, తిరుపవళవణ్ణం అనమాట. ఒకానొకప్పుడు పార్వతీదేవి విష్ణుమూర్తి కోసం తపస్సు చేయగా ఆయన ప్రత్యక్షమై ఇలా పగడపు రంగులో దర్శనమిచ్చారట. సరే పార్వతీదేవి, నా కోసమే కాదు అందరి కోసం కూడా ఈ క్షేత్రంలో నువ్వు ఇలాగే దర్శనమివ్వాలి స్వామి అని కోరుకుంటే అందరికీ కూడా పగడపు రంగులో దర్శనమిస్తారట స్వామి. అందుకే ప్రవాళేశన్ నామధేయంతో ఇక్కడ పిలువబడుతున్నారు. ఇక్కడ అమ్మవారి పేరు ప్రవాళవల్లి తాయార్. ఇక్కడ స్వామిని ప్రార్థించడం వల్లే అశ్విని దేవతలకు దేవవైద్యులుగా అవకాశం వచ్చిందట. ఇక్కడ స్వామిని సేవిస్తే ఆరోగ్యం చేకూరుతుందని నమ్ముతారు ప్రజలు. ఒకానొకప్పుడు నైమిశారణ్యంలో మహర్షులందరూ యజ్ఞం చేసి ఆ యజ్ఞ ఫలాన్ని ఎవరికివ్వాలో నిర్ణయించమని భృగు మహర్షిని పంపిస్తారు. అయితే ఈ కథ మనందరికీ తెలిసిందే. ముల్లోకాలు తిరిగిన భృగు మహర్షికి కైలాసంలోనూ బ్రహ్మలోకంలోనూ కూడా తనని పట్టించుకోకపోవడం గమనిస్తారు. వైకుంఠానికి వచ్చాక విష్ణుమూర్తి మీద కాలెత్తబోతారు భృగు మహర్షి. అయితే విష్ణుమూర్తి ఆ కాలు పట్టుకొని ఆయన కోపాన్ని ఉపశమింపచేస్తారు. అయితే ఇక్కడ ఇంకో చిన్న మాట అండి. ఏదో భృగు మహర్షి అరికాల్లో కన్నుంది, దాన్ని కాలు పడుతున్నట్టు చేస్తూ ఆ కన్నును చిదిమేశారు అని చెప్తూ ఉంటారు. కానీ అది పెద్ద నిజం కాదుట. ఇలా ఆలయంలో మండపంలో తిరుగుతూ ఉంటే ఇవి కనిపించేయండి గచ్చుల మీద. ఎవరో విశాఖపట్నం భక్తులు సమర్పించారని. నాకు ఎంత ఆనందం వేసిందో విశాఖపట్నం పేరు చూడగానే. ఇంకా అక్కడ విశేషం ఏమంటే అమ్మవారి పేరు ప్రవాళవల్లి తాయారని చెప్పాను కదా. శ్రీయంత్రం మీదే అమ్మవారి ఉత్సవమూర్తిని ప్రతిష్ఠించారట. ఎక్కడైనా సరే మనకి పక్కగా వేరేగా శ్రీయంత్రం ఉంటుంది, కానీ ఈ క్షేత్రంలో శ్రీయంత్రం మీదే అమ్మవారి ఉత్సవమూర్తి ఉంది. చూస్తున్నారు కదా ఆలయ మండపం అదీను. రంగులు వేయించడం సరే, కనీసం తెల్ల సున్నం కూడా లేదు చూసారా. గోపురాలు అవన్నీ కూడా నాచు పట్టిపోయి ఉన్నాయి. ఎంత పెద్ద క్షేత్రమోనండి, చాలా విశాలమైన క్షేత్రం. మండపాలు హోమగుండాలు అన్నీ కట్టున్నాయి, కానీ పెద్దగా మెయింటెనెన్స్ లేదు. అయితే ఇక్కడ దర్శనం చేసుకున్నామన్న మాటే కానీ చీకట్లో సరిగ్గా కనిపించలేదండి. చెప్పాను కదా కొన్ని ఆలయాల్లో అయితే లోపల లైట్లు కూడా లేవు.
ఏంటంటే మనము హారతిస్తూ వాళ్ళు పెరుమాళ్ళ విశేషం గురించి చెప్పారు అర్చకులు. అది విని తెలుసుకొని ఆనందించడమే కానీ పెద్దగా రూపం కూడా నాకు నిజం చెప్పాలంటే గుర్తు కూడా లేదు. ఇంక ఇక్కడ అంతా బాగా తిరిగి వీడియోలు అవి తీసుకొని అక్కడి నుంచి పచ్చైవణ్ణం క్షేత్రానికి బయలుదేరామన్నమాట. మేము ఒకే ఆటో బుక్ చేసుకున్నామండి కంచి నుంచి. ఇవన్నీ మొత్తం ఒక ఆరో ఏడో దివ్యక్షేత్రాలు చూపించి తర్వాత మళ్ళీ కంచిలో ఏకాంబరనాథర్ గుడికి వచ్చే వరకు కూడా ఏడు వందల రూపాయలు అనమాట. అక్కడ మేము వెళ్ళిన ఫస్ట్ వెళ్ళిన విజయరాఘవ పెరుమాళ క్షేత్రం ఇవన్నీ కూడా తెలియదు కదా, అక్కడి నుంచి ఆటోలో ఆటోలు ఉంటాయో ఉండవో, అందుకని ఏకంగా అతను కరెక్ట్గానే అడిగాడు అన్నట్టు అనిపించింది. ఆటో డ్రైవర్ కూడా చాలా మంచి అతను, ఎంత చక్కగా మాట్లాడారో. మా వాడికి తమిళం వచ్చు కదా, అందుకని అతను మరీ ప్లీజ్ అయిపోయారనమాట. వీడికి మరీ అంత ఫ్లూయెన్సీ అని కాదు కానీ పర్వాలేదు, బాగానే మాట్లాడాడు, అతనికి అర్థమైంది చక్కగా. అతను ఏవేవో తమిళంలో మాట్లాడుతుంటే వీడేదో సమాధానం చెప్తుంటే బాగుందనిపించింది నాకు. నిజానికి ఇలాంటప్పుడు మనం టైమే సేవ్ చేసుకోవాలండి డబ్బుల కంటే కూడా. పెద్ద అతను అడిగింది కూడా పెద్ద అమౌంట్ కాదన్నట్టు అనిపించింది. ఎందుకంటే ఆ విజయరాఘవ పెరుమాళ్ళకి ఫస్ట్ వెళ్ళిన గుడి దగ్గర చాలా ఇంటీరియర్ అనమాట, రోడ్ హైవే పక్కనే, కానీ అక్కడి నుంచి ఆటోలు బుక్ అవుతాయో అవ్వో, టైం మ్యాటర్ కదా అని చెప్పి ఇతను అడిగింది బాగుందని అలాగే ఇంకా వెళ్ళామన్నమాట. ఇంకా ఇదైతే పచ్చైవణ్ణం క్షేత్రం అనమాట. పచ్చైవణ్ణర్ పెరుమాళ్ళు అంటారు ఇక్కడ. ఒకానొకప్పుడు ఇక్కడ మరీచి మహర్షి తపస్సు చేశారు. అతని తపస్సుకు మెచ్చి రాముడు ప్రత్యక్షమవుగా నీలపు రంగులో కాదు నాకు ఆకుపచ్చ రంగులో కనిపించమని ఆ మహర్షి కోరారనమాట. అతను కేవలం రాముడి కోసమే తపస్సు చేశారు, అందుకని రాముడు ఒక్కరే వచ్చారట. అయితే తనకు ప్రత్యక్షమైన స్వామిని మహర్షి అడిగారట మరీచి మహర్షి, రామునిగా అవతరించింది నువ్వేనా? కానీ నీకంత అవసరమా స్వామి? నువ్వొక్కడివే తలుచుకుంటే నువ్వొక్కడివే ఏం చేయలేవా? ఇంతమంది సాయం నీకు అవసరమా? ఒక మానవుడిగా అవతారం ఎత్తాలా నువ్వు అని మరీచి మహర్షి అడిగితే అప్పుడు స్వామి సెలవిచ్చారట ఇలాగా, నేను ఈ అవతారం రామావతారం అన్నది ప్రతి ఒక్కరిని అనుగ్రహించడానికి, ప్రతి ఒక్కరితోటి సఖ్యంగా ఉండడానికి, అందరినీ ఆనందింపచేయడానికే వచ్చిన అవతారం. తల్లిదండ్రుల్ని, సోదరుల్ని, భార్యని, అందరినీ. అందుకే వీళ్ళందరూ కూడా నాతో పాటు వచ్చారు, నాకు సహాయంగా ఉన్నారు. వాళ్ళందరినీ ఆనందింపచేయడం కోసమే వాళ్ళని నా సహాయం కోసం అవతరింపచేశాను అని చెప్పారట స్వామి. శ్రీ పరాశర భట్టర్ అనే మహనీయులు శ్రీ రంగనాథ స్తోత్రాన్ని రచించారు. దాంట్లో ఆయన అంటారు, నేనేమి అమృతం తాగి మూర్ఛపోయి అంత దైవత్వాన్ని కోరుకోవడం లేదు, అమరత్వం నాకొద్దు, మోక్షం నాకొద్దు, కనీసం నీ నందనవనంలో ఒక మొక్కగా అయినా పుట్టే భాగ్యాన్ని కలిగించు అని. నాకేమంత జన్మరాహిత్యం అవసరం లేదు అని. ఇక్కడ నేను మా అబ్బాయితో అదే చెప్తున్నాను అనమాట. ఇంత విశాలమైన ప్రదేశంలో ఒక మొక్కగానో కనీసం ఒక మట్టి రేణువుగా అయినా పుడితే బాగుండు అని. ఇక్కడ ఇంకా స్వామి మరకత వర్ణంలో ఉంటారు కాబట్టి, అంటే ఆకుపచ్చ రంగులో ఉంటారు కాబట్టి భక్తులందరూ కూడా ఆకుపచ్చటి వస్త్రాలు, తులసిమాలలు స్వామికి సమర్పిస్తారట తమ సమస్యలు పోవడం కోసం. ఇదిగో ఈ కనిపిస్తున్నదే అమ్మవారి సన్నిధి అనమాట.
ఇంక ఇక్కడ కూడా అంతా బాగా మనసారా దర్శించుకొని ఇక్కడి నుంచి బయలుదేరామన్నమాట మళ్ళీ వెనక్కి కంచికి. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.